సంగారెడ్డి జిల్లా జిన్నారం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వడ్డే కృష్ణ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రైతులను మోసం చేసే పార్టీలు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలని, జిన్నారం రైతులను మోసం చేసి వస్తుందని, గతంలో అధికారంలో ఉండి బలవంతంగా రైతుల నుంచి భూములు లాక్కొని 600 గజాల భూమిని ఇస్తామని రైతులను నమ్మించి మోసం చేశారని విమర్శించారు. ఓట్లు దండుకోవడం కోసం రైతులకు 600 గజాల హెచ్ఎండిఏ లేఅవుట్ రూపకంగా ఇస్తామని ప్రొసీడింగ్ పత్రాలు ఇచ్చింది ఇక బీఆర్ఎస్ నాయకులు కదా అని విమర్శించారు. ఎప్పటికీ రైతుల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ అని, ఈ సమస్యను నియోజకవర్గ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్, జిల్లా మంత్రి దామోదర రాజనరసింహ దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు వడ్డే కృష్ణ, మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ గంగు రమేష్, మాజీ ఎంపీటీసీ పుట్టి భాస్కర్, నాయకులు కోరబోయిన నరేష్, నరేందర్ గౌడ్, సత్యనారాయణ, మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా చూడండి, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రైతుల మీద ప్రేమ చూపించిన, రైతుల పక్షాన పోరాడినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇందిరమ్మ పీరియడ్లో దాదాపు రైతులకు భూమి లేని రైతులందరికీ భూమి ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా భూములకు సర్టిఫికేట్ లేని రైతులందరూ కూడా ఎకరా 2 ఎకరాల సర్టిఫికేట్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదు, బీజేపీ ప్రభుత్వం ఇవ్వలేదు. మీరందరూ కూడా గమనించాలి, రైతుల పక్షాన ఎప్పుడు కూడా ఉండేది ఓన్లీ కాంగ్రెస్ పార్టీ. మిగతా పార్టీలు అనేది ఏదైతే కుళ్ళు రాజకీయాలు, కుళ్ళు కుతంత్రాలు చేసేటువంటి పార్టీలు ఈ మిగతా పార్టీలు. దయచేసి మీరందరూ గమనించాలి. సర్వే నంబర్ 1 అదే సర్వే నంబర్ 376కు సంబంధించి రైతులు బాధపడుతుంటే ఆ రోజు జిన్నారం మండల రైతులు భాస్కర్ కానీ, నరేష్ కానీ, నరేందర్ కానీ, వీళ్ళందరూ మన వెంకటన్న కానీ అందరూ వచ్చి సీఎం పోదామంటే సీనాన్న దగ్గరికి పోతే దయచేసి ఈ రైతుల పక్షాన ఎవరైతే సంతకం పెట్టిన రైతులు ఉన్నారో వాళ్ళ పక్షాన పోరాడి కేసు వేయించి ఈ రైతు భూములను ఆ యొక్క టీఎస్ఐ పాస్ పోకుండా ఆపినటువంటి వ్యక్తి సీనన్న. అటువంటి వ్యక్తి మీద మీరు బురద చల్లడం అనేది సమంజసం కాదు. మేము మిమ్మల్ని అడుగుతున్నాను, సీనన్న అడుగుతున్నాను, సీనన్న ఎక్కడ పోయిందని చెప్పి అడుగుతున్నారు మీరు. అది కాంగ్రెస్ స్థానిక నాయకులు ఎక్కడ పోయినా అడుగుతున్నారు. మరి ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే గురించి ఎందుకు అడుగుతలేరు? 15 నుంచి అతను ఉన్నాడు, ఇప్పుడు అతను ఉన్నాడు. అతని గురించి ఎందుకు క్వశ్చన్ అడుగుతున్నాడు? ఉచ్చపడుతుందా మీకు? మీకు పడతలే ధైర్యం లేదా?
రైతులకు ఇచ్చారు. జంగంపేట విలేజ్లో సర్వే నెంబర్ 376 అసైన్ చేసింది 136 ఎకరాలు, సారీ 100 ఎకరాలు ఇంట్లో ఇది అసైన్ చేసిండ్రు. ఇది మీరు టీఎస్ ఐపాస్ కింద మీకు టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది. మరి ఎందుకు ఇయ్యలే? 5-6 సంవత్సరాలు ఏం చేసారు? గాడి పళ్ళు తోమిర్రా? మేము అడుగుతున్నాం.
ఏం చేసిర్రు? ఇవాళ రాజకీయ లబ్ధి కోసం మీరు వచ్చి ఏదో ప్రజల తరఫున ఏదో మన ముసలి కన్నీరు గారిస్తే ఏదన్నా ఓట్లు దండుకోవాలని చూస్తున్నారు. ఎవరు రైతులు కానీ ప్రజలు కానీ అంత ఎడ్డులు గారు. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ గుమ్మర్దల విలేజ్లో సర్వే నంబర్ 1 109 158 ఎకరాలు అసెండ్ యాక్చువల్గా ఏం చేస్తుందంటే ఒక టిఎస్ పాస్ కింద తీసుకుంటే గవర్నమెంట్ ఏదైతే అసైన్డ్ ఉన్నదో ఆడ ప్రజా అభిప్రాయాల సేకరణ చేస్తుంది. రైతులను కూర్చొని పెడుతుంది, టెంట్ వేస్తారు, ఆర్డీఓ వస్తారు, జేసీ వస్తారు, గ్రామస్తులు ఉంటారు, ఎంఆర్ఓ ఉంటారు, వాళ్ళ సమక్షంలో తీసుకుంటుంది. ఇలా గుమ్మడిదల కాంగ్రెస్ గవర్నమెంట్ అదే చేసింది. మీకు ఇష్టం ఉందా ఇష్టం లేదా ఇచ్చేస్తాను, కానీ 3 సార్లు వాళ్ళకి ఇచ్చిన.
వెంకటేశం గుప్తా గారు సిగ్గు తీసిరో జిన్నారం మండలంలో గ్రామ పంచాయతీ పండబెట్టినవో అదే కాంగ్రెస్ పార్టీ, అదే కాడాసిన్న, ఇదే దామోదర్ రాజనరసింహతోని అద్భుతంగా వాళ్ళ కుటుంబ సభ్యులతోని, జిన్నారం మండల పెద్ద మనుషులతోని, ఇక్కడ ఉండే యువకులతోని కని విని ఎరగని రీతిలో ఆ వెంకట పెద్దలు గౌరవనీయులు కీర్తిశేషులు వెంకటేశం గుప్తా గారిని అత్యద్భుతంగా ఏదైతే ప్లేస్ కార్డు తీసిండ్రో అధికార లాంఛనాలతోని అదే వెంకటేశం గుప్తా విగ్రహం మీద మేము పెట్టబోతున్నాం. ఈ రోజు మేము కాడా శ్రీనివాస్ దగ్గర పోతాం. అతి త్వరలో వెంకటేశ్వర గుప్తా గారు పెట్టి ఆడనే మేము అనుకుంటున్నాం, ముఖ్యమంత్రి గారే అనుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు టైం ఇవ్వకపోతే మా జిల్లా నాయకుడు మా కాటా శ్రీనివాస్ గౌడ్ గారు, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, మా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, మా జిల్లా మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కలిసి భారీ ఎత్తున ఒక మీటింగ్ పెట్టి అత్యద్భుతంగా ఒక జిన్నారం ముఖద్వారానికి వెంకటేశం గుప్తా గారి ఎంట్రీ ఎట్లుంటుందో, ఆ రోజు ఆయన చేసినట్టు సేవలు ఎట్లుంటాయో ఈ జిన్నారం మీ సన్నాసులకు చూపిస్తాం రా సన్నాసి. ఈరోజు పెద్ద మనుషులను కూడా కూర్చుని పెడతాం, యువకులను కూడా కూర్చుని పెడతాం. మా గుండె తరుక్కపోతుంది ఈరోజు వెంకటేశం గుప్తా గారిని గ్రామ పంచాయతీలో పెడితే. ఇజ్జత్ తీసేది మీరు, రైతుని ఇజ్జత్ తీసి పడేసింది.